ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే హైదరాబాద్ నేనే నిర్మించా, సైబరాబాద్ నేనే కట్టా, నా వల్లనే హైదరాబాద్ డెవలప్ అయింది అని ఆంధ్రప్రదేశ్లో మారుమూల గ్రామం నుంచి అమెరికాలో పెద్ద సిటీ వరకు ఎక్కడికి పోయినా కూడా ఇదే చెబుతూ ఉంటారు. దీని మీద ఇప్పటికే చాలామంది రాజకీయ నాయకులు స్పందించారు. తనకు పత్రికలు, టీవీ ఛానల్ ఉన్నాయి కాబట్టి తన డప్పు కొట్టుకుంటూ ఉంటారు. హైదరాబాద్ డెవలప్మెంట్కి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఈ క్రమంలో ఈరోజు మీడియాతో మాట్లాడినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బహుశా ఫస్ట్ టైం చాలా క్లియర్ కట్గా హైదరాబాద్ అంశాన్ని కూడా టచ్ చేసుకుంటూ మాట్లాడారు. విశాఖపట్నంలో ఆదాని డేటా సెంటర్ ఏర్పాటు అవుతూ ఉంటే అందులో గూగుల్ చేతులు కలుపుతూ ఉంటే, భాగస్వామ్యం అవుతూ ఉంటే ఆదాని పేరు బయటకు రానికుండా, ఆదాని పేరు బయటకు వస్తే జగన్ పేరు బయటకు వస్తుంది అని అదంతా మరుగున పడిచి క్రెడిట్ దొంగతనం చేయడంలో భాగంగానే చంద్రబాబు ఆ పని చేస్తూ ఉన్నారు అని చెబుతూ సేమ్ హైదరాబాద్లో కూడా ఇలాగే చేశారు, క్రెడిట్ దొంగతనం చేస్తూ ఉన్నారు బహిరంగంగా అని చెబుతూ నేను ఇంకొంచెం డీటెయిల్డ్గా చెబుతాను అని హైదరాబాద్లో ఆరు ఎకరాలలో ఒక లక్ష నలభై వేల చదరపు అడుగుల్లో one lakh forty thousand square ఫీట్లు హైటెక్ సిటీ అనే దాన్ని నిర్మాణం చేయడం కోసం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు, పునాది రాయి వేశారు. తర్వాత ఆయన దిగిపోయారు, రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనకు వెన్నుపోటు పొడిచి చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత దాన్ని హైటెక్ సిటీ అనే దాన్ని ఆ ఆరు ఎకరాలలో లక్ష నలభై వేల చదరపు అడుగుల్లో ఆయన కొనసాగా దాన్ని కట్టారు. కేవలం లక్ష నలభై వేల చదరపు అడుగుల బిల్డింగ్, ఆరు ఎకరాల బిల్డింగే అంతే. ఆ తర్వాత రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు గెలిచారు. పద్నాలుగు పద్దెనిమిదిలో నెక్స్ట్ కేసీఆర్ గారు గెలిచారు. అంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాలకు పైగా చంద్రబాబు గారికి హైదరాబాద్తో ఎలాంటి సంబంధం లేకుండా తగ్గిపోయింది. అసలు ఆ సైబరాబాద్ అయినా హైదరాబాద్ అవుట్స్కట్స్ అయినా అంత డెవలప్ కావ డెవలప్మెంట్ జరగడానికి కారణం ఏంటి? Outer ring road, O R R. Outer ring road రెండు వేల ఐదులో రాజశేఖర్ రెడ్డి గారు దీనికి స్టార్ట్ చేశారు. మొత్తం ఫేజ్ వన్ ఫేజ్ టూ అంతా పూర్తి అయ్యేసరికి రెండు వేల పన్నెండులో కంప్లీట్ అయిపోయింది. ఓఆర్ఆర్ తీసుకొచ్చింది రాజశేఖర్ రెడ్డి గారు. దేశ చరిత్రలోనే first time eleven point six kilometre P V Narasimha Rao express way దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది, రెండు వేల ఐదులో స్టార్ట్ అయింది, రెండు వేల తొమ్మిదికి పూర్తి అయిపోయింది. డెవలప్మెంట్కు కీలకం ఓఆర్ఆర్, పీవీఆర్ ఎక్స్ప్రెస్ వే.
జిఎంఆర్ అంతర్జాతీయ విమానాశ్రయం హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయం రెండు వేల ఐదులో స్టార్ట్ అయింది, రెండు వేల ఎనిమిదిలో ఫినిష్ అయిపోయింది, ప్రారంభం అయిపోయింది. వీటిని డెవలప్మెంట్స్ అంటారు. ఇవి డెవలప్ అవ్వడానికి కారణం ఈయన ఆరు ఎకరాలలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన పునాది రాయి వేసినటువంటి ఒక హైటెక్ సిటీ అనే బిల్డింగ్ని ఈయన ఒక్కడు పూర్తి చేస్తే మొత్తం హైదరాబాద్ నిర్మించేశాడు. హైదరాబాద్ డెవలప్మెంట్ అంట. వేరే వాళ్ళు చేసినటువంటి పని ఏదైతే ఉందో దా క్రెడిట్ నేను దొంగతనం చేసే ప్రయత్నం. సేమ్ ఇక్కడ ఇక్కడగానే అదే పని చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆదాని డేటా సెంటర్ దాని ఎక్స్పాన్షన్ మాత్రమే. ఇప్పుడు మిగతావన్నీ దాచిపెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పదం యూజ్ చేశారు. ఈయన ముఖరా మన సుందర ముఖరాన్ని చూసి వాళ్ళు ఏదో వస్తున్నట్టు ప్రచారం చేసుకుంటున్నారు అని.